రామస్వామి నాయుడు రామస్వామి నాయుడు గారు ఏ పార్టీ మీరు జనసేన సో మొత్తం పీ గనవరం నియోజకవర్గంలో ఎట్లా ఉంది జనసేన అభ్యర్థి పరిస్థితి చాలా బాగుందండి నిన్ను కూడా చాలా బాగా వచ్చారు జనం కూడా టీడీపీ నుంచి కూడా సపోర్ట్ బాగుంది అన్ని వర్గాలు బాగున్నాయి ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలు కూడా చాలా బాగా వచ్చారు నిన్న సో మొత్తానికి గిడి సత్యనారాయణ గారు ఎన్ని ఓట్ల మెజారిటీ గెలుస్తారని మీకు ఒక అంచనా ఉంది మా నాకు భారీగా నగ్గే అవకాశాలు ఉన్నాయి అంచనా అనేది చెప్పలేం కానీ బాగా నద్దుతారు ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ దాకా అంచనా ఉంది సార్ ఇప్పుడు తెలుగుదేశం ఓట్ బ్యాంకు పూర్తిగా వాళ్ళు సహకరిస్తున్నారా ఇక్కడ జనసేన అభ్యర్థికి బాగానే సహకరిస్తున్నారండి ఇక్కడ అందరూ బాగా సహకరించారు నేను కూడా ఆయన నామినేషన్లో అందరూ బాగా వచ్చారు సో ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా వస్తున్నారా బీజేపీ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది జనసేనకి ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నట్టు కొండేడి చిట్టిబాబు గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు సో బీఎస్పీ నుంచి ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నారు బలమైన అభ్యర్థి సో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సో ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేడి చిట్టిబాబు గారు కాంగ్రెస్ అభ్యర్థిగా ఎవరు ఓట్లు చీల్చే పరిస్థితి ఉంది అతను చేసి చీల్చేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఓట్లే చీల్చగలడు ఆయన మన ఓట్లేం చేశాడుగా జనసేన నుంచి ఏం పడవు ఆయనకి తెలుగుదేశం బహుజన సమాజ్ పార్టీ కూడా అది వైఎస్ఆర్సీపీ ఓకే అది టీడీపీ నుంచి అయితే ఏం పడవు ఆయనకి ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఆర్ టూ చేసి ఉన్నాడు కాబట్టి ఆ వెళ్తే వాళ్ళు వెళ్తారు నుంచి ఏం లేదుగా జనసేన అనేది ఎప్పుడు ఇక్కడ ఉంది వీళ్ళు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు జనసేనగా చేస్తారు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాబట్టి టీడీపీ కూడా బాగా చేస్తున్నారు అలాగే బీజేపీ బీజేపీ కూడా బాగుంది సరే మొన్న పాములు రాజేశ్వర దేవి గారు గతంలో జనసేన నుంచి పొడి చేశారు అంత ముందు కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు ఇప్పుడు రాజేశ్వర దేవి గారు పార్టీ మారారు కదా వైసీపీలోకి వెళ్ళారు కదా జనసేన నుంచి ఎన్ని ఓట్లు ఆవిడ తీసుకెళ్తున్నారు జనసేన నుంచి తీసుకెళ్లే ఆవిడైతే బాగా జనసేనలో ఉంది కదా ఆవిడేం తీసుకెళ్ళదు కదా ఆవిడ ఎంతమంది ఆవిడ కూడా ఎంతమంది వెళ్ళారు అసలు ఎవరు వెళ్ళలేదు కదా ఆమె కూడా వెళ్ళేవాళ్ళు ఎంతమంది వెళ్ళారు ఆవిడ అంతే వెళ్తారు అంతేగాని ఆవిడేమి కార్యకర్తను తీసుకెళ్ళలేదు కదా అది ఆవిడ వెళ్ళిందంటే ఆవిడ వెళ్ళి చేసుకుంది అంతే ఏమీ లేదు ఆవిడ కూడా ఏమీ పడవు సో ఇక్కడ మొత్తానికి బీఎస్పీ అభ్యర్థి చీల్చిన కాంగ్రెస్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే కొన్నేటి చిట్టిబాబు గారు ఓటు చీల్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకే జనసేన బ్యాంకే బీజేపీకి బాగా అవుతుంది అండి సార్ మీ పేరు మా పేరు సత్యబాబు అండి సత్యబాబు గారు పీగన్నవరం నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది జనసేనకి బాగుందండి ఎందుకని అలా జనసేన పార్టీకి పదవిగా అన్ని బాగున్నాయండి జనం జనసేన పార్టీకి వెళ్తాది పీగనవరం నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ బిఎస్పి వైసీపీ అభ్యర్థులు కూడా పోటీ పడతా ఉన్నారు అంత ఏమి లేదండి దానికి జనసేన గెద్దడు సత్యనారాయణ గారు గెలుతారు షూరా షూర తెలుగుదేశం సహకరిస్తున్నారు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉందా లేదండి తెలుగుదేశం ఓట్లు పూర్తిగా జనసేన జనసేన అండి గారు పీగనవరం నియోజకవర్గంలో ఎలా ఉంది జనసేన పార్టీ పరిస్థితి ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి వ్యాపారస్తులు కానీ లేకపోతే ఇట్లా కూరగాయల మార్కెట్ వర్తక సంఘాలు కానీ ఆటో యూనియన్లు కానీ వీళ్ళందరూ కూడా ఎవరికి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది జనసేన తెలుగుదేశం బీజేపీ అండి కూటమికి ఎందుకలా అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నారండి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అభివృద్ధి జరగట్లేదు ఇదే కావాలని కోరుకుంటున్నారు సో జనసేన అభ్యర్థి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందా ఇక్కడ గెలుస్తారండి వ్యక్తిగతంగా కూడా మంచిగా అండి చాలా ఉపక్రత చేశాను జనాలకి పార్టీలో రాకముందు నుంచి సేవగా ఉందండి ఆయనలో అందువల్ల కంపల్సరీ వస్తారండి నేను